అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు కాటి నాగార్జున అండి, లింగారావు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం పని అండి.
ఏంటి ఎలా ఉంది అసలు వ్యవసాయం? ఏం పంట వేశారు?
వరి పండిస్తామండి
రైతులందరికీ గిట్టుబాటు ధరలు వస్తున్నాయి మరి మీకు?
బ్రహ్మాండంగా.
చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మామూలు ప్రభుత్వం కాదు, సూపర్గా ఉంది. మన మేమున్న ఆర్థికంగా ఉన్న వాళ్ళందరికీ రైతుకి ఇట్టుకు పని ప్రతి పని శుభ్రంగా చేస్తున్నాడు. మాకు అన్ని అమ్మఒడిగా అమ్మఒడి కానీ అన్నీ వస్తున్నాయి.
రైతు భరోసా వేయలేదు మరి అని ప్రజలు రైతులు కాస్త ఆందోళన చెందుతున్నారు.
రైతు భరోసా అంటే కొంత అమౌంట్ ప్రాబ్లం ఉంది కాబట్టి కన్ఫామ్గా వస్తాయి. మాకు అందరికీ తలకొక ఎకరం ఉంది, ప్రతీది పడతాయి. చంద్రబాబు నాయుడు గారు మామూలు మనిషి కాదు, మన రా మన ప్రభుత్వానికి ఉండాల్సిన ఆయన. ఆయన ఆయన లేకపోతే ఈ ఈ ప్రభుత్వం అసలు పనిచేయదు, ఏది పనిచేయదు. ఇంకా ఆయనే నెంబర్ వన్.
ఎంతమంది పిల్లలు ఉన్నారు మీకు?
నాకు ముగ్గురు
ముగ్గురు పిల్లలుగా మరి తల్లికి వందనం పడ్డాయా?
తల్లికి వందన ముగ్గురికి పండి.
ఏంటి మరి ఇప్పుడు గతంలో పదిహేను వేలు వేస్తాం ప్రభుత్వం రాకముందు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు వేలు వేసారు, ఏంటి ఏమంటారు?
పదమూడు వేలు అంటే ఇప్పుడు బాత్రూమ్ బిల్లు అవన్నీ ఉంటాయి వగేరా వగేరా చిన్న చిన్నగా అంట. పోయిన ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వంలో ఒక మనిషికి వేసారు. నా కొడుకు పెద్ద కొడుకు ఉన్నాడు, వాడికి ఒకడికి వచ్చింది. తర్వాత ఇద్దరు కొడు కొడుకు కూతురు ముగ్గురికి వచ్చింది. ఒక ఒక వెయ్యి తక్కువ తొంభై నలభై వేల రూపాయలు నాకు వచ్చింది. ముగ్గురు కొడుకులు నాకు, ముగ్గురు పిల్లలు నాకు
మీకు గ్యాస్ బండ ఉందా?
ఉంది.
దీపం పథకం పెట్టుకున్నారు మరి సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఫ్రీ.
నాకు రెండు రెండు బండి తొమ్మిది వందల కాడికి, తొమ్మిది తొమ్మిది వందల కాడికి
ఏంటి ఎన్నాళ్ళకి పడుతుంది బండ పెట్టుకున్నాక?
మూడు నెలలకి పడుతుంది.
అంటే ఇప్పుడు మీరు బండ బుక్ చేశారు, బుక్ చేసిన ఎన్ని రోజుల్లో మీకు బండకి డబ్బులు పడుతున్నాయి మీ అకౌంట్లోకి?
ఒక వారం లేకపోతే పది రోజులు పదిహేను రోజులు అంతే.
మీ ఎమ్మెల్యే గారి పేరు
Chintamaneni Prabhakar Rao.
ఏంటి? ఆయన పరిపాలన ఎలా ఉంది?
ఆయన ప్రభుత్వం మామూలు ప్రభుత్వం కాదు. ఆయన ప్ర ఏదైనా సరే లేనివాడికి శుభ్రంగా చూసి పెట్టే గుణం అయింది. నెంబర్ వన్, ఇంక చూసుకునే పని లేదు. నూట డెబ్బై ఐదు వరకు ఎమ్మెల్యేల మంది ఉంటారు కదా, ఆ ఎమ్మెల్యేలు ఇలాంటి ఎమ్మెల్యే మా దెందులూరులో ఉంటే మా అదృష్టం.
మరి ఆయన పాలనలో వ్యతిరేకత వచ్చిందని అబ్బయ్య చౌదరి ఇది చేయడం కానీ లేదా వైసీపీ వారి కార్యకర్తలు ఇది అవటం కానీ అని అంటున్నారు, ఏంటి ఏమంటారు అసలు?
అదంతా ఉత్తి మాట అన్న, అదంతా జరగని మాట. ఈ రోజున ఇక్కడ ఏలూరు వచ్చాము మేము. చిన్న ప్రభుత్వం ఏదో ఏదో డబ్బులు లేకపోతే అనుకో, మాకు భోజనం ఐదు రూపాయలు భోజనం. అదే ప్రభాకర్ గారి ఇంటికి వెళ్ళినా సరే ఎనీ టైం అన్నం పెట్టకుండా టిఫిన్ చేయకుండా ఎప్పుడు పంపించడు. మా నియోజకవర్గం నెంబర్ వన్. ప్రభాకర్ లేనిది ఈ దెందులూరు ఇక ఎందుకు పనికిరాదు. ఇంకా
రోడ్లు డ్రైనేజీలు ఎలా ఉన్నాయి?
రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ అప్పుడు ప్రభుత్వం అంటే గోతుల్లో స్థానాలు ఆడిన రోజులు ఉన్నాయి. ఈ రోడ్లలో స్థానాలు ఆడిన ఉన్నాయి. ఈ రోజు రోడ్లు చూడండి, మాది కైకలూరు రోడ్డు, మెయిన్ రోడ్డు.
ఇప్పుడు వైసీపీ వారు ఏం ఆపాదిస్తున్నారంటే ఈ ప్రభుత్వంలో రోడ్లు డ్రైనేజీలు మట్టికి వేయడం జరిగింది, అభివృద్ధి లేదు ఏమీ లేదు అంటున్నారు. ఏంటి ఏమంటారు వాళ్ళకి? ఏం జవాబు చెప్తారు మీరు?
మా ఊరు మాది లింగారావుగూడెం, మాదేపల్లి పంచాయతీ. చూడండి వచ్చి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతీది శుభ్రంగా నీట్గా ఉంటుంది. నెల నెల రోజులు పదిహేను రోజులకు వచ్చి పంచాయతీ వాళ్ళు వచ్చి మొత్తం క్లియర్ చేస్తారు.
గతంలో వాలంటీర్స్ పరిపాలన బాగుందా లేదంటే ఇప్పుడు సచివాలయ సిబ్బంది పాలన బాగుందా?
వాలంటరీ అంత అది అంత వేస్ట్. అది ఇప్పుడు ప్రస్తుతానికి మనం జరిగేది వీళ్ళు కానీ మన సచివాలయం కానీ ఎవరైనా సరే నెంబర్ వన్గా చేసి పెడుతున్నారు.